దీనిలో అసలు మహిళలకు కానీ పిల్లలకు కానీ సంబంధించిన సెక్షన్స్ ఏమున్నాయి అసలు?
అవునండి, ఇది కూడా బాగా సింపుల్గా ఉందండి. ఈ మహిళలకు సంబంధించిన చట్టాలు యాక్చువల్గా అంతకుముందు ఏంటంటే మోడెస్ట్ ఆఫ్ ఉమెన్ అని చెప్పి మన దాంట్లో ఉండే ఐపీసీలో.
ఉమ్.
మామూలుగా ఏంటంటే మహిళలకి వాళ్ళని మోడెస్ట్ చేసినప్పుడు ఆ సెక్షన్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
కానీ దానికంటే కూడా ఇవి చాలా మెరుగ్గా ఉన్నాయండి.
ఓకే,
ఇందులో చాలా మెరుగ్గా ఉంది.
అంటే ఎలా ఉన్నాయి? ఆ, దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
అది మీకు నేను చాలా డిఫరెంట్ ఉందండి, మీకు చెప్తాను నేను, ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి మీకు అప్పుడు త్రీ సెవెంటీ సిక్స్ రేప్ ఉండేదండి ఐపీసీలో.
ఉమ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి సెక్షన్ మారిపోయింది. ఇది సిక్స్టీ త్రీ, కేవలం ఐపీసీ సిక్స్టీ త్రీలో దీనికి సంబంధించి ఏమి ఇచ్చారంటే ఎవరైనా సరే ఇట్లా రేపు సంబంధించి వాళ్ళకి అంటే అమ్మాయి వ్యతిరేకంగా అమ్మాయికి వ్యతిరేకంగా కానీ, ఇష్టం లేకుండా కానీ, అలాగే ఇందులో వచ్చేసరికి ఆమె కన్సెంట్ లేకుండా బలవంతంగా చేయడం కానీ, బెదిరించి చేయటం కానీ, లేదా నమ్మించి మోసం చేయటం కానీ, పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేయటం కానీ, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
అమ్మాయికి ఇష్టం లేకుండా
సో ఎక్కడైనా సరే దీంట్లో నిజానికి చెప్పాలంటే punishment of rape section sixty ఫోర్లో క్లియర్గా ఉందండి. ఈ రేపుకు సంబంధించి చాలా కఠినంగా కఠినంగా దీంట్లో శిక్ష ఉంది. లైఫ్ లైఫ్ ఇంప్రిజ్మెంట్ లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఉందండి, జీవితకాల శిక్ష జీవితకాల శిక్ష ఉంది.
ఎలాంటి శిక్ష అంటారు? ఓకే,
అలాగే ఫైన్ కూడా ఎక్కువ ఉందండి, అది లక్షల్లో ఉంటుంది ఫైన్.
ఎంత ఉంటుంది?
సో అంటే అది discretion power of the judge అనమాట. కాకపోతే ఏంటంటే ఫైన్ అనేది ఇందులో మంచిగా ఉందన్నమాట.
ఇంతకు ముందు ఎలా ఉండేది ఈ సెక్షన్?
ఇంతకుముందు నాకు సెవెన్ ఇయర్స్ అట్లా ఉంది కదా, seven years or fourteen years ఉంది.
okay, అచ్చా.
ఇది లైఫ్ టైం కదా, ఫుల్ లైఫ్, జీవితకాలం వాడు జీవి బతుకున్నంతసేపు జైల్లో ఉండాలి. అలాగే ఈ ఈ సందర్భంలో ఏదన్నా ఎవరైతే మహిళల్ని చంపడా చంపినట్లయితే, అంటే గ్యాంగ్ రేప్ చేసి చంపారు అనుకోండి, వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఉరిశిక్ష వేసే అవకాశం ఉంది ఇప్పుడున్న సెక్షన్లో.
అసలు చాలా సంవత్సరాల నుంచి మనం కోరుకున్నాం ఇలాంటిది ఇలాంటిది ఒకటి మన ఇండియాలో రావాలి అనేసి.
అవునండి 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 అది సెక్షన్ సిక్స్టీ ఫైవ్లో చెప్తుందండి.
ఓకే,
చాలా ఈజీ అండి. అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు మూడు మహిళలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు.
ఎందుకంటే మా సోదర సోదరీమణులందరూ కూడా ఏంటంటే ముందు ఈ సెక్షన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం చాలా ఇది చాలా వివరంగా ఉంటుంది. ఎందుకంటే ఐపీసీ ఉండే కొంది ఐపీసీ సంబంధించిన అన్నీ అబాలిష్ అయిపోతాయండి. గతంలో మనం కూడా చాలా వీడియోలు చేసాం, మా ఛా మా ఛానల్ వేరే దాంట్లో కూడా పెట్టినాం మేము, అవన్నీ వెళ్ళిపోతాయి కొత్త వీడియోలు.
అవును,
ఇప్పుడు ఇది ఇప్పుడు మనం చేసే వీడియో భవిష్యత్ తరాలకు అందరికీ ఉపయోగపడుతుంది.
చాలా మంచిది.
చాలా సింపుల్ అండి. దీనికి సంబంధించి మనం ప్రచారం చేసిన వాళ్ళం కూడా అవుతాం, చాలా మహిళలకు కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం.
అవును.
చాలా సింపుల్. అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు గుర్తుపెట్టుకోండి <laughs> అంతే, సింపుల్.
<chuckles>
అదేనండి. ఎవరైనా చూడండి చాలా ఇచ్చారు. అరవై ఐదులో ఎవరైనా ఇచ్చారండి.
ఉమ్.
అసలు దీంట్లో ఏమి ఇచ్చారంటే punishment for rape in certain cases. కొన్ని సందర్భాల్లో లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఉంది విత్ ఫైన్ ఆర్ డెత్ కూడా ఉంది. డెత్ ఇంప్రిజ్మెంట్ కూడా ఇచ్చేశారు ఈసారి.
ఓకే.
సో అది క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఈ ఈ సెక్షన్లో కొత్తగా వచ్చింది ఏంటంటే, మహిళ ఎవరైతే ఉన్నారో విక్టీమ్ అంటాం కదా మనం, ఆ విక్టీమ్ సంబంధించిన ఫైన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకు discretion power of judge, judge గారు ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఒక ఐదు లక్షలు ఫైన్ వేసాడు అనుకోండి, ఆ ఫైన్ ఏదైతే ఉందో విక్టీమ్కి వెళ్తుంది.
ఓకే. ఆహా.
అర్థమైందమ్మా మీకు?
అవును.
ఐ ఐపీసీలో అట్లా ఉండదు కదా, ఫైన్ అంటే గవర్నమెంట్కి వెళ్ళేది కదా.
అవును.
ఇప్పుడు ఎవరైతే బాధితురాలు ఎవరైతే ఉంటారో ఆమెకి పే చేస్తారన్నమాట.
తనకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఉదాహరణకి ఆమె గాయపడింది, లేదా దెబ్బ తగిలింది, లేదా ఇంకేదైనా మానసికంగా శారీరకంగా బాధపడ్డారనుకోండి, సో ఆ ఫైన్ విధించి ఆ ఫైన్ తీసుకెళ్ళి బాధితురాలకి ఇస్తారు.
ఓకే.
అలాగే ఇతనికి లైఫ్ ఇంప్రిజ్మెంట్ పడే అవకాశం, కేసు యొక్క నేర స్వభావాన్ని బట్టి లైఫ్ ఇంప్రిజ్మెంట్ పడే అవకాశం ఉంది, లేదంటే డెత్ పెనాల్టీ కూడా పడే అవకాశం, డెత్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈసారి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, సిక్స్టీ ఫైవ్లో ఏమి ఇచ్చారంటే sixteen years age shall be punished with rigorous imprisonment or term which shall. ఎవరైనా పదహారు సంవత్సరాలు లే లోపు కనుక పా పాప కనుక ఇట్లా రేపు కనుక గురైతే వాళ్ళు లైఫ్ ఇంప్రిజ్మెంట్ పడే అవకాశం ఉంది, కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది, అంతవరకు ఉంది. ఇంకేదైనా ఒకవేళ ఆ విక్టిమ్ కనుక మరణించినట్లయితే అతనికి డెత్ పనిష్మెంట్ ఉందే ఉందన్నమాట.
ఓకే.
ఇంత కఠినంగా మనకి అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు సెక్షన్లు క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. తర్వాత సెక్స్ బై the husband ఇది కూడా ఉందండి, సెక్స్ సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఇది కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మీరు అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు కూడా గుర్తుపెట్టుకోవచ్చు, అరవై ఏడు కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అరవై ఏడులో ఎక్కడ ఉందంటే ఎవరైతే ఇప్పుడు జనరల్గా జుడిషియల్ సపరేషన్లో ఉంటారు, భార్య కానీ భర్త కానీ, అంటే భార్య భర్త కొంత కో కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు జుడిషియల్ సపరేషన్ ఉంటుంది అన్నమాట. ఆ టైంలో కనుక భర్త వెళ్ళి భార్యని కనుక రేప్ చేసినట్లయితే, అంటే నా భార్యే కదా అని చెప్పి రేప్ చేసినట్లయితే అతను కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది, టూ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం.
ఓకే.
అంటే యాక్చువల్గా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇది మ్యారిటల్ రేప్ని సమర్థిస్తున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక భా భర్తపై భర్త అనే వ్యక్తి భార్య పైన ఆమె జ్యుడిషియల్ సపరేషన్ ఉన్నప్పుడు రేప్ కనుక చేస్తే అతనికి శిక్ష పడుతుంది. ఇప్పుడు ఈ చట్టంలో అట్లా క్లియర్గా ఉందన్నమాట. సో ఇన్ని రకాల ఉన్నాయండి మహిళలకు సంబంధించిన చట్టాలు. అలాగే ఇది చాలా బాగుందండి. ఇది అసలుకే ఇక గ్యాంగ్ రేప్ విషయానికి వస్తే ఇక లైఫ్ ఇంప్రిజ్మెంట్, ఫైను, సరే ఆ డెత్ ఆ డెత్ వరకు ఉన్నాయండి అవన్నీ కూడా అది ఓకేలేండి.
డెత్.
ఆ తర్వాత ఇంకోటి చిత్రమైన విషయం ఏంటంటే ఇది చాలా బాగుంది చట్టము. సెవెంటీ టూలో ఏముందంటే అండి, ఆ disclosure of identity of victim of certain offences, ఇలాంటి కేసుల్లో ఆ మహిళకు సంబంధించిన పేరు కానీ ఏంటి వివరాలు, ఆమె యొక్క అదే పేరు ఉన్నది పలానా ఎక్స్వైజెడ్ అని అలాంటివి కూడా ఏమీ చెప్పకూడదు, బయట రాకూడదు.
ఓకే.
విక్టిమ్కి సంబంధించిన ఏవి రాకూడదు. అవి ఏంటంటే సీల్డ్ కవర్లో పెట్టి కోర్టు వారికి చెప్పాలి తప్ప మీడియా సమావేశంలో పలాని మహిళ నా పలాని మహిళ పేరు కానీ పలాని విక్టిమ్ పేరు కానీ ఆ యొక్క వివరాలని గోప్యంగా ఉంచాలని డెబ్బై రెండు సెక్షన్ డెబ్బై రెండు చెప్తా ఉన్నాను అనమాట, క్రిస్టల్ క్లియర్గా.
అసలు బయటికి రావు. ఒకవేళ బయటికి వస్తే ఎలాంటి సిచ్యువేషన్
జైలు జైలు శిక్ష పడుతుందండి. మీ మీడియా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి
పడుతుంది? <laughs>
మరి, అది కదా. ఎందుకంటే మోడెస్ట్ మహిళలకు సంబంధించిన భద్రతకు సంబంధించిన చట్టం కదా.
అవును.
ఇప్పుడు జనరల్గా పలాని ఊర్లో పలాని మహిళ పలాని అని చూస్తుంటాం మనం. విక్టిమ్ సంబంధించిన వివరాలు ఇందులో దీని ప్రకారం రాకూడదు, చెప్పకూడదు. ఇక అసలు మహిళ అనేది ఇక అది చాలా తక్కువ ఉండాలి.
అవును.
దానికి సంబంధించిన మీ యొక్క వార్త చాలా తక్కువ ఉంటే అంత మంచిదన్నమాట, లేకపోతే మీకు ఇబ్బంది పడదు. అంటే అలాంటి వెసులుబాటు ఈ చట్టంలో ఉందని చెప్తున్నాను అది. తర్వాత ఇంకోటి ఉందండి. తర్వాత ఇంకోటి లైఫ్ టైం, అది ఫోర్ నైంటీ ఫోర్ అండి. యాక్చువల్గా మనకి ఫోర్ నైంటీ ఫోర్ ఏంటంటే మనకి ఐపీసీలో ఉంటుంది. అంటే ఒక భార్య కానీ భర్త కానీ బతుకున్నప్పుడు వాళ్ళ యొక్క స్పౌజు, స్పౌజ్ అంటే భార్య కానీ భర్త కానీ ఎవరైనా వాళ్ళు ఇంకో వివాహం చేసుకోకూడదు, అది నేరం. సో అది ఫోర్ నైంటీ ఫోర్ ఐపీసీలో ఉండేది అనమాట. ఇప్పుడు దాని ప్లేస్లో ఇప్పుడు ఎనభై రెండు సెక్షను, ఎనభై రెండు ఓన్లీ ఎనభై రెండే. అంటే ఎనభై రెండు సెక్షన్ ప్రకారం భార్య కానీ భర్త కానీ బతికుండా వివాహం చేసుకుని టూ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. సో అదే అదే ఇంప్లిమెంటేషన్ ఈ చట్టంలో కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది అనమాట. అది ఫోర్ అంటే అన్ని four ninety four five hundred దాకా ఉండే సెక్షన్స్ దాంట్లో సుమారుగా అవన్నీ పోయినాయి. ఇప్పుడు చాలా సింపుల్ సింప్లిఫై అయిపోయింది అనమాట. మీకు చాలామందికి ఈజీ గుర్తుపెట్టుకున్నానికి, ఒక కామన్ మ్యాన్ గుర్తుపెట్టడానికి చాలా ఈజీగా ఉంది.
అవును.
అదే కాకుండా ఫోర్ నైంటీ ఎయిట్ ఉందండి మామూలుగా అయితే. అంటే ఏంటి ఫోర్ నైంటీ ఎయిట్ మనం చూస్తాం, మహిళలు మహిళలు ఏం చేస్తారంటే భర్తకు భార్య కొట్టాడని చెప్పేసి ఈ భర్త పైన కొన్ని చట్టాలు పెడుతుంటుంది. మనం ఇప్పుడు ఐపీసీలో ఏమంటుందని ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెట్టామంటాం. సో ఇప్పుడు ఇప్పుడు నుంచి ఏమనాలి మనం, బిఎన్ఎస్ ప్రకారం ఎనభై ఐదు అనాలి,
ఆహా.
ఎనభై ఐదు సెక్షన్ మాట్లాడాలి. ఫోర్ నైంటీ ఎయిట్ లేదు కదా ఇప్పుడు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది తీసేశారు.
ఓకే.
దాని ప్లేస్లో ఇప్పుడు ఎనభై ఐదు సెక్షన్, ఎనభై ఐదు సెక్షన్ భారత న్యాయ సంహితలో అని చెప్పి మనం B N S of section eighty five of B N S అని చెప్పాలి.
ఎనభై ఐదు. ఓకే.
సో అవన్నీ మర్చిపోవాలి మొత్తం మనం అన్ని తీసేసేయాలి, డిలీట్ కొట్టాలి.
నాకు తెలిసి మీకు పాతవన్నీ గుర్తుంటాయి, ఇంకా ఇవి గుర్తుపెట్టుకోవాలంటే టైం పడుతుంది.
ఇప్పుడు అది ప్రిపేర్ అవుతున్నాం కదండి, బాగా ప్రిపేర్ అవ్వాలి.
ఆహా.
మనం చెప్పా తెలుగులోనే మనదే ఛానల్. ఇప్పుడు ఇది చాలామంది న్యాయ విద్యార్థులకి, ఒక కామన్ మ్యాన్కి చాలా ఉపయోగపడుతుంది.
మంచిగా యూజ్ అవుతుంది.
ఇప్పుడు న్యాయ విద్యార్థులు ఎవరైనా నుండి దీన్ని ప్రిపేర్ అయినా, కొత్తగా వచ్చిన జూనియర్స్ కానీ వీళ్ళందరికీ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంత మన వివరంగా తెలియజేయటం ఒక సబ్జెక్ట్ లాంటిది కదా.
అవును.
సో ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది అండి. ఇది మనం ఏంటంటే మ్యాక్సిమం మన మనం అంతలో గతంలో కూడా అన్నీ కూడా మనం కామన్ మ్యాన్కి ఉపయోగపడే చెప్తున్నాము. ఇది కూడా కామన్ మ్యాన్కి ఉపయోగపడుతుంది.
అవును.
ప్లస్ న్యాయ విద్యార్థులు కూడా అంటే ఎవరైనా ఉంటారు కదా చిన్న కొత్తగా ప్రాక్టీస్కి వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఇవన్నీ అబాలిష్ చేయాలండి.
ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇక ఇది కూడా ఉందండి సెక్షన్ నైంటీ నైన్, తొంభై తొమ్మిది సెక్షన్ బాగా క్లియర్ ఉందండి. తొంభై తొమ్మిది ఏం చెప్తుందంటే, ఇది ఈ చిన్నపిల్లల్ని అమ్మటం కొనటం చేస్తారు కదా వ్యభిచారం గురించి, అది కూడా చాలా నేరం అండి.
ఇప్పుడు దానికి ఎలాంటి శిక్ష ఉంటుందండి ఇందులో?
దా దానికి ఫోర్టీన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉందండి.
Fourteen years.
Fourteen years వరకు. ఈ అంటే వ్యభిచార గృహానికి తరలిస్తూ ఉంటారు పిల్లల్ని, ఈ మైనర్ తీరని బాలికలను చూ చూస్తుంటాం కదా మనం, అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకు కూడా ఈ దీని ప్రకారం వాళ్ళు తాట తీస్తారు.
అవును.
సో ఇది చాలా సింపుల్ అండి. అరవై మూడు నుంచి తొంభై వరకు మీ గురించే ఉంది, మహిళల గురించి ఉంది.
ఒకప్పుడు ఎలా ఉండేది ఇది?
అంటే ఒకప్పుడు అంటే కాదండి, ఇది షైత్ చేశారు. అంటే చట్టాలు అనేవి మార్ మార్పు మారుతా మారుతా వచ్చినాయి, కానీ ఇది సింప్లిఫై చేశారు.
అంటే అప్పుడు ఎలా శిక్ష ఉండేది అనేది?
అప్పుడు సెవెన్ ఇయర్స్ లేదా ఫోర్టీన్ ఇయర్స్ ఉండేది, లేదంటే ఇంకా రేరెస్ట్ రేర్ కేసులో క్యాపిటల్ పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడు ఆ విక్టిమ్కి అందులో ఫైన్ అనేది లేదు.
ఓకే.
ఇప్పుడు విక్టిమ్కి ఫైన్ ఉందనుకోండి, ఇప్పుడు ఎవరైతే ఉన్నాడో ఆ ఫైన్ విక్టిమ్కి ఇచ్చే అవకాశం ఉంటుంది కదా.
హ్మ్.
ప్లస్ ఇంకోటంటే ఇవి చాలా స్పీడీ జస్టిస్ అండి.
ఓకే.
ఇప్పుడు సింప్లిఫై మీకు అర్థమైపోయిందా? ఇప్పుడు ఒక కామన్ మ్యాన్గా మీకు అర్థమైందా? ఇప్పుడు నేను మనం మాట్లాడుకునే ఐదు పది నిమిషాల్లో మీకు సింపుల్గా అర్థమైపోయింది.
అవును. అవును.
ఇదివరకు చట్ట చట్టాల్లో అవి ఏంటంటే దానికి పెద్ద ఉపోద్ఘాతము, దాని మీద జడ్జిమెంట్స్ ఉండేవి, అవన్నీ అది ఒక న్యాయశాస్త్రులకు మాత్రమే అర్థమయ్యేది, న్యాయ కోవిదులకు మాత్రం కొంచెం అర్థమయ్యేది, కొంచెం లోతుగా ఉండేది సబ్జెక్టు.
అవును. ఇప్పుడు ఇక ఒక కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ కూడా తీసుకొని చెప్పేయొచ్చు.
అర్థమైపోతుంది. మీరే అర్థం మీరే చెప్పాలి, కామన్ మ్యాన్గా మీరే చెప్పాలి.
అవును.
చాలా సింపుల్ఫై ఉంది, జస్ట్ వంద పేజీల పుస్తకం ఇది.
అవును.
మీరు జస్ట్ మీరు పాకెట్ డైరీలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు, అలా అలా ఉందన్నమాట. సో అంటే నాకైతే హ్యాపీ అనిపించింది, నేను సింప్లిఫై అనమాట. ఈ కామన్ మ్యాన్కి ఉపయోగ అర్థం అవ్వాలి. ఇప్పుడు న్యాయం అనేది ఏంటంటే ఈ చట్టాలు అనేవి కామన్ మ్యాన్కి ఉపయోగపడితేనే కదండి మనకి.